బుచ్చిరెడ్డిపాలెం మండలం నందు కన్వీనర్లు, కౌన్సిలర్లు మరియు ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరికల కార్యక్రమం ముఖ్య అతిథులుగా ఎంపీ వేమిరెడ్డి, కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ అవినీతి లేని నియోజకవర్గంగా కోవూరు మారుస్తాను. మా పార్టీ నిఘాలు నిబంధనలు నచ్చి ఈరోజు సీనియర్ నాయకులు, కన్వీనర్లు, కౌన్సిలర్లు పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉందని, మీకు ఎల్లవేళలా మేము అండగా ఉంటామంటూ హామీ ఇచ్చారు.
అలాగే తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, ఇప్పుడే తెలుగుదేశం పార్టీని మెచ్చి వైసీపీ పార్టీలో ఇమడలేక చేరిన నా అన్నదమ్ములకి, అక్కచెల్లెలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మీకందరికీ కూడా నమస్కారాలు. మనకి అవినీతిమయమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయి 9 నెలలు అవుతుంది. ఇంకా కూడా వాళ్ళు 9 నెలలైనా కూడా మేమేం అవినీతి చేయలేదు, మేము చాలా బుద్ధిమంతులం, మేము చాలా మంచోళ్ళం అని చెప్పుకుంటూ తిరుగుతున్న ఈ సోకాల్ వైఎస్ఆర్సీపీ నాయకులు బాధలు తట్టుకోలేక ఇంకా కూడా కురు వృద్ధులైన మన మల్లారెడ్డన్న, ఇంకో మల్లారెడ్డన్న, అదే 9వ వార్డు కౌన్సిలర్ ఎర్రపల్లి శివకుమార్ రెడ్డి అన్న, అలాగే కోటంరెడ్డి లలితారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, షేక్ దస్తగిరి, అదేవిధంగా చెన్నారెడ్డి శ్రీనివాసులన్న, నరసింహులన్న, ఇలాగా వాళ్ళతోటి ఎంతో మంది కార్యకర్తలు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మెచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం నిజంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పటికన్నా నిజం తెలుసుకొని మా పార్టీలోకి వచ్చి చేరినందుకు మీకు అందరికీ నమస్కారాలన్నా. వీళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, నేను కోవూరు నియోజకవర్గంలో ఏ మాట అయితే ఎలక్షన్ ముందు చెప్పామో, మేము పాలకులం కాదు సేవకులము, మీ మధ్యలో ఉండి మీ అంతరంగాల్లో ఉండే మీ పనులు ఏమున్నాయో కనుక్కొని మీకు సేవ చేయడానికి ఒక రాజకీయ ప్లాట్ఫామ్ ఎంచుకొని వచ్చిన నాయకులం మేము. అంతేగాని మీ మీద పెత్తనం చేసే నాయకులం కాదు. అనునిత్యం ఉంటూ మీలో మమేకమై మీకోసం పనిచేసే సేవకులం మేమని చెప్పి నేను ఆ రోజు చెప్పాను. ఈ రోజుకి అదే మాట మీద మేము కట్టుబడి ఉన్నాం. అదేవిధంగా ఏ రకంగా అయితే మీకు అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గం మీకు అందిస్తానని చెప్పాను. ఈ రోజుకి కూడా నేను అదే మాట మీద నిలబడి ఉన్నాను. ఎందుకంటే మీకందరికీ తెలుసు, ఇక్కడ ఈ రోజు చేరిన నాయకులు కానీ, ఆల్రెడీ ఉన్న నాయకులు కానీ, ప్రతి ఒక్కరు ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఈ రోజు ఇక్కడ ఎంతో సంతోషంగా వచ్చి ఈ రోజు నాయకులు ఇక్కడ చేరుతున్నారంటే వాళ్ళందరినీ ఆహ్వానించడానికి అదే నిదర్శనం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మనమందరము ఒక మంచి ఎమ్మెల్యే దగ్గర, ఎందుకంటే నేను ఎందుకు చెప్పుకుంటున్నానంటే మంచి ఎమ్మెల్యే అని చెప్పి మీకు అందరికీ తెలుసు. కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఇంతవరకు ఎవరైనా ఎత్తి చూపాలనే అవినీతి అనేది ఇంతవరకు జరగలేదు. ఇదంతా ట్రాన్స్పరెన్సీగా మీకు నేను ఇప్పటి వరకు ఏ పని చేసినా ప్రతి ఒక్కటి కార్యకర్తల ముందు పెట్టి, నాయకుల ముందు పెట్టి, ప్రతి ఒక్కరికి చెప్పి, ప్రతి గ్రామంలో నాయకులతో కూడా మాట్లాడే చేస్తున్నాం.
ఇంతమంది వచ్చి పార్టీలో చేరడం, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా మీరే చూసుంటారు, అనుకూలంగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్పేది, ప్రతిదీ సూపర్ 6లో చెప్పిన అన్ని 100% జరుగుతాయి. ఒక్కడ టైమే, ఆ టైంలో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులతోనే ఆ టైం కూడా ఇంత డిలే కావడం. కానీ ఖచ్చితంగా ఏ మాట ఇచ్చాడో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం మనందరం కలిసికట్టుగా మొన్న ఎలక్షన్లు ఎట్ట చేసామో ఈరోజు మా నాన్న మల్లారెడ్డి అన్న మిగతా వాళ్ళందరూ కూడా లలిత వీళ్ళందరూ నాకు గుర్తు, ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చిన వాడినే. ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసి పనిచేసుకోవాలా. ఎవరికి కూడా ఏదైనా మనస్పర్ధలు ఉన్నా ప్రతి ఒక్కరు వచ్చి ఖచ్చితంగా ఎమ్మెల్యే ప్రశాంత్ మేడం గారిని చెప్పండి, లేదు నా దగ్గరైనా వచ్చి చెప్పండి. ఎవరు కూడా మనసులో పెట్టుకొని ఎప్పుడు కూడా ఇబ్బంది పడద్దు, టెన్షన్ వద్దు, టెన్షన్ పడద్దు. మనసు ఎప్పుడు కూడా టెన్షన్ పడకూడదు. మనసు పూర్తిగా విప్పి మనసు ఇప్పి చెప్పండి, ఇది ఇబ్బందిగా ఉంది మాకు, దీన్ని ఏదైనా చేయాలా? ఎప్పుడైనా పోతా పత్తా అన్నప్పుడు కలిసేటప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు మనందరం కూడా మన ఎలక్షన్లో మీరు చూశారు, మూడు పార్టీలు ఒక కూటమిగా ఫామ్ అయ్యి అంత దిగ్విజయంగా మనం ఎలక్షన్లు జరుపుకొని గెలిచామంటే అది మనస్పర్ధలు ఉన్నా సర్దుకొని ముందుకు వచ్చాం. అదే పరిస్థితి ఇక్కడ కూడా మనం అందరం కూడా సర్దుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు పదాలకి ఖచ్చితంగా అర్థం ఉంటుంది, చేసి చూపిస్తాడు కూడా మన ముఖ్యమంత్రి వారు. సో మీ అందరూ కూడా తొందరపడద్దు, ఏదైనా ఏది మనస్పర్ధలు అనేది లేకుండా మనందరం ముందుకు తీసుకోవాలా. ఈరోజు చాలా సంతోషం, బుచ్చిరెడ్డిపాలెంలో ఇంతమంది వచ్చి మన పార్టీలో చేరడం మనందరికి కూడా నిజంగా కూడా చాలా.